Hello guys, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నేను వీడియో అయితే పెట్టలేదు, ఇంకా కొద్దిగా పని ఉండి ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే పెట్టేస్తూ ఉన్నాను. మన టైం వచ్చేసి కరెక్ట్ 11కి అయితే వీడియో అయితే వస్తుంది, మార్నింగ్ 11కి. ఇంక ఇక్కడ వచ్చేసి చుక్కకూర పప్పు అయిన రోజు చపాతీలు అయితే చేస్తూ ఉన్నాను. పప్పులోకి బాగుంటుందని చెప్పేసి చపాతీ అయితే చేస్తూ ఉన్నాను చుక్కకూర పప్పులోకి అయితే. ఇంకా నైట్ డిన్నర్ అన్నమాట. ఇంక ఇది ఇంకా బయట చపాతీలు అయితే రెడీ అయిపోతున్నాయి అనమాట, మడత చపాతీలు అయితే. మన వీడియోలో ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. నేను వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చూసే ముందు, వీడియో కంటిన్యూ చేసే ముందు వీడియోని లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతూ ఉన్నాం అన్నమాట. చిన్న ఫంక్షన్ ఉండే, ఇంకా ఫంక్షన్కి అయితే బయలుదేరుతూ ఉన్నాము. అందుకు వచ్చేసి ఇంకా మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయాం అనమాట. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అక్కడైతే శారీ అయితే కట్టేసుకున్నాను. నా శారీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి.
మా వాళ్ళు అయితే షటిల్ ఆడతారు. నైట్ 7 అవుతుంది టైం. టైం ఎంత అవుతుంది? 5:54 అవుతుంది. ఇప్పుడు ఆడుతూ ఉన్నారు ఒక షటిల్. బండ్లు అక్కడ పెట్టేసిళ్ళు, షటిల్ ఆడుతూ ఉన్నారు చూడండి. ఇక్కడ పడ్డది కాదురా, అందుతుందా? అందింది.
65,000 ఇక్కడిది 50 ఇస్తా అన్నారు. 65 సెట్ అవుతాయి. 65 కాదు,
ఏ మీరు ఆడుకోవాలి ఇక, మీరు ఆడుకోర్రు ఇక మీరు. ఈరా టోనీ అట్లా చెయ్యొద్దు టోనీ. హలో అందరికీ, సోను అఖిల్ ఇద్దరు ఆడుతూ ఉన్నారు ఇప్పుడైతే ప్రస్తుతానికైతే. వీళ్ళు ఇద్దరు పడాలంటే పడలేరు, నేను ఇంకా లాంగ్ వెళ్తేనే ఇద్దరు పడతారు. అది చూడండి, ఇటు సోను, ఇక్కడ అఖిల్, ఇటు సోను, ఇటు అఖిల్. అగ్గ చూడండి, మంచిగా ఆడుతున్నారు కదా ఇద్దరు.
ఇంక ఇక్కడ వచ్చేసి నిన్న మార్నింగ్ అన్నమాట. ఇంకా నేను మొన్న ఏం చేసి, మొన్న ఈవినింగ్ బావ ఇవి వరి గొలుసులు కొత్తవి ఎక్కడో తెంపుకొచ్చింది అనమాట. అంటే దేనికోసమో కాదు, పిట్టల కోసం. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ చాలా బర్డ్స్ వస్తాయి అన్నమాట నిమ్మ చెట్టు మీదకి. అవి గొడవ పెట్టుకుంటాయి, అవి చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఇక్కడ పిట్టల కాడ. అయితే ఇంకా అవి బుక్కుతాయి అని చెప్పేసి బావ అయితే ఆ వరి గొలుసు అయితే తెచ్చిండు అనమాట. అయితే ఇంకా అక్కడ వచ్చేసి ఆ వరి గొలుసు అక్కడ కడితే ఇంకా కట్టె కూడా కట్టిండు. అవి నిల్చొని బుక్కునికి వాటికి కట్టె కూడా కట్టిండు అనమాట. ఇంకా వాటర్ అయితే ఎప్పటికీ గోళంలో బకెట్లలో ఉంటాయి. ఇంకా అవి బుక్ అయినా వాటర్ తాగేస్తాయి. ఇప్పుడు ఎండాకాలం కదా, పిట్టలకి దానా అవి దొరికాయి కాబట్టి అవి తెచ్చి అక్కడ కట్టిండు అన్నమాట బావ అయితే వరి గొలుసు.
ఇంక ఇక్కడైతే ఇంకా మార్నింగ్ అవి కట్టినాక తర్వాత ఇంకా అక్కడ పిట్టలు బుక్కుతున్నాయా లేవా అని చూస్తూ ఉన్నాం.
ఏం చేసుకుంటాను?
ఇంక ఇక్కడ వచ్చేసి అండ్ ఇంకా అక్కును పెద్ద అక్కును అమ్మ అయితే ఆడ కూర్చుంది అన్నమాట. ఇంకా మేము వచ్చేసి ఈడ కూర్చున్నాం. పొద్దు పొద్దున్నే గాలి మంచిగా వస్తుంది. ఇంకా అక్కడైతే కూర్చున్నాం. అక్క వచ్చేసి గిన్నెలో రైస్ పెట్టింది అనమాట పొయ్యి మీద. పెద్దగా అందరం ఉన్నాం కదా, పెద్ద ఫ్యామిలీ కదా, అందరం ఉన్నాం కదా అని చెప్పేసి పొయ్యి మీద అయితే రైస్ అయితే పెట్టింది పెద్ద గిన్నెల. అది రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా మిగిలితే దింపేయడం అని చెప్పేసి ఆడ కూర్చున్నది.
కాదు మరి కంకులు వేసే కంకులు అట్నే వేసి ఉడకబెడితే కాకపోయిందా?
గట్టే కావచ్చు. ఇంకేం ఆనే కాదు గిన్నె లేకపోతే ఇక
మా వాళ్ళు అయితే అక్కడ అవేంటి మొక్కజొన్నలు ఎంపుతా ఉన్నారు.
బంద్ చేసేయండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి కూలర్ రిపేరింగ్ అవుతుంది.
తీసా ప్లగ్
సేటే ఇట్లారా.
ఆర్డర్ అయిపోవా
వాటర్ పోసి వస్తాయి అవి.
చూడాలి అంతా.
అక్కడ అవి రెడీ అవుతున్నాయి,
ఒక మమ్మీ నాకు అది అనుకో.
ఇప్పుడు టాప్ ఇచ్చే కదా
ఇక్కడ ఇవి రెడీ అవుతున్నాయి కూలర్.
వేస్ట్ వేస్ట్ కూడా పెట్టు.
ఇంకా అన్నీ అది
This my daddy.
ఆనం చేయాలి, ఏం చేయాలి.
రిక్కకు పానం లేదే, రిక్క మెత్తగా ఉన్నది.
పెట్టుకో టైం చాలా రోజులు అవుతుంది కదా.
పలసాగా ఉన్నాయి.
రిక్కకు మందం ఉందిరా, మస్తు
కరోనా టైంలో కొన్నా అది.
పలుతా ఉన్నది రిక్క.
పలసాగా ఉన్నది.
అందుకే
ఇది అయిపోయినా వైర్ ఇదెందుకు ఇంకా
తీస్తావు దాన్ని. అయినా వచ్చిందానే
మొక్కజొన్నలు ఎంపుతా ఉన్నారు, ఉడకబెట్టినాయి.
అరుణా వచ్చిందా? పాట పాడినా, పాట పాడన్నా కదా.
ఏమైంది?
ఇక్కడ కొట్టు, ఇక్కడ కొట్టు,
గలాట కొట్టు,
నాడగొట్టు మననాడగొట్టు.
కింద కొట్టబ్బా, పక్క
కింద మట్టి
అను అను అను.
మంచిగా క్లీన్ చేసిండు టోనీ గారు. జరుగు స్వీటీ.
చల్లగా ఉంటాయి కదా మరి.
ఇంక ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అన్నమాట. ఈరోజు మార్నింగ్ ఇంకా టిఫిన్ తెస్తే టిఫిన్ తిని ఇంకా ఆడే కూర్చున్నాం. ఇంకా ఆఖరికి అయితే స్వీట్ అయితే తింటా ఉన్నది. నేను ఫస్ట్ తింటప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను. ఇంకా అందరం తినేసినాం అన్నమాట, 4 నెంబర్స్. ఇంకా అక్కడైతే స్వీట్ అయితే తినేస్తూ ఉందన్నమాట. అక్క అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంది. టోనీ ఫ్రెష్ అప్ అయ్యిండు, నేను ఫ్రెష్ అప్ అయినా. అండ్ ఇంకా వీళ్ళు ఫ్రెష్ అప్ కాలేదన్నమాట. మార్నింగ్ 9 అవుతుంది. ఇంకా అక్కడ వచ్చేసి అక్కడ గాలి చల్లగా వస్తుంది, ఇంకా అందుకే ఆడ కూర్చున్నాం అన్నమాట. ఇంకా ఈరోజు బ్లాగ్ అయితే ఇంతేనంటే రేపు సరికొత్త బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.